ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభునామంలో మీ అందరికీ శుభాభివందనములండి. బైబిల్ గ్రంథంలో సామెతల గ్రంథం 29వ అధ్యాయం 18వ వచన భాగంలో ఒక మాటను మనం చదువుతామండి. దేవోక్తి లేని యెడల జనులు కట్టులేక తిరుగుదురు, ధర్మశాస్త్రం అనుసరించువాడు ధన్యుడు. దేవోక్తి లేని యెడల జనులు అనగా ప్రజలు కట్టులేక తిరుగుతారు. అవునండి, మెట్టుకు దేవోక్తి అనగా ఏమిటి? దేవోక్తి అనగా దేవుని ప్రత్యక్షత, దేవుని దర్శనం, దేవుని వాక్యం. అవునండి, అంత్య దినములలో ఎక్కడ చూసినా ప్రజలు కట్టులేక తిరుగుతున్న పరిస్థితి మనం చూడగలుగుతాం. ఎక్కడ చూసినా కట్టులేక తిరుగుతున్న పరిస్థితి, వారి జీవితాల్లో విచ్చలవిడితనం, ఇష్టానుసారమైనటువంటి జీవిత విధానం, ఎక్కడ చూసినా చెడు వ్యసనములకు బానిసలుగా మారుతున్నటువంటి పరిస్థితి, కుటుంబాలు విచ్ఛిన్నమవుతున్నటువంటి పరిస్థితి, కుటుంబాలలో శాంతి సమాధానం లేనటువంటి పరిస్థితి, ఎక్కడ చూసినా మారణకాండలు, మారణ హోమాలు, దేవుని భయము లేని ప్రజలు భూమి మీద తిరుగులాడుచున్న పరిస్థితి. కారణం ఏమిటి అంటే దేవోక్తి లేకపోవడం, ప్రజలలో దేవుని వాక్యము లేకపోవడం, దేవుని ప్రత్యక్షత ప్రజలు పొందుకోలేకపోవడం. అవునండి, ప్రజల జీవితాల్లో ఎన్నో ఉన్నాయి. ప్రజల జీవితాల్లో ధనం ఉంది, ప్రజల జీవితాల్లో ఐశ్వర్యం ఉంది, ప్రజల జీవితాల్లో ఘనతలు ఉన్నాయి, పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి, ప్రజల జీవితాల్లో ధనమున్నది. కానీ కొదువైనది ఏమిటంటే దేవుని వాక్యము, దేవుని ప్రత్యక్షత, దేవుని దర్శనం. అవునండి, ప్రపంచ దేశాలు ఎంతో అభివృద్ధి చెందుతున్నాయి అనుకుంటున్నాం, ప్రపంచ దేశాలు ఎంతగానో ముందుకు పరిగెడుతున్నాయి అనుకుంటున్నాం, నూతన టెక్నాలజీ వచ్చేస్తుంది అని ప్రజలు మురిసిపోతున్న కాలం. అయినను ప్రజలలో లేనిది ఏమిటి అంటే చదువు కాదు, ధనము కాదు, ఐశ్వర్యము కాదు. ప్రజలలో లేనిది దేవోక్తి అనగా దేవుని వాక్యం, దేవుని దర్శనం, దేవుని ప్రత్యక్షత. అవును ప్రియ సహోదరి సహోదరులారా, వాక్యం సెలవిస్తుంది, దేవోక్తి లేని యెడల ప్రజలు కట్టులేక తిరుగుతారు. చూడండి, నేటి సమాజంలో ఎక్కడ చూసినా కానీ ప్రజలు విచ్చలవిడిగా తిరగడానికి గల కారణం ఏమిటి?
ఎక్కడ చూసినా ప్రజలు మత్తు పదార్థాలకు బానిసలుగా మారుట గల కారణం ఏమిటి? ఎక్కడ చూసినా అల్లరితో కూడిన ఆటపాటలలో మనుషులు నిమగ్నమై ఉండటానికి గల కారణం ఏమిటి? దేవోక్తి లేకపోవడమేనండి. దేవుని యొక్క ప్రత్యక్షతను ప్రజలు పొందుకోకలేకపోవడమే. దేవుని వాక్యము ప్రజల హృదయాల్లో స్థిరపరచుకోకపోవడం. అవును ప్రియ సహోదరి సహోదరులారా, బైబిల్ గ్రంథంలో దేవుని దర్శనం లేక ప్రజలు తమ జీవితాలను పాడు చేసుకున్నారు. దేవుని వాక్యము లేకపోవటం బట్టి వారి జీవితాలు దేవునికి అనుకూలముగా కొనసాగించలేకపోయారు. నేటి సమాజంలో ఎక్కడ చూసినా కుటుంబాలు విచ్ఛిన్నమైపోతూ ఉన్నాయి. భార్యాభర్తల మధ్యలో సమాధానం లేని పరిస్థితి, పిల్లలకు తల్లిదండ్రులకు మధ్యలో సమాధానం లేనటువంటి పరిస్థితి, చిన్న వయసులోనే చెడు వ్యసనములకు బానిసలుగా మారుతున్నటువంటి పరిస్థితి, రకరకాలుగా ప్రజల జీవితాల్లో లోకము ప్రభావితం చూపిస్తుంది. ప్రభావితమవుతున్నారు లోకాన్ని బట్టి. లోకము యొక్క ప్రభావము ప్రజల జీవితాల్లో పనిచేస్తుంది. కారణము దేవుని వాక్యము మనిషి హృదయములలో లేకపోవడం. దేవుని వాక్యము మనిషి హృదయంలో ఉండాలని దేవుడు కోరుతున్నాడు. దేవుని వాక్యం మనిషి హృదయంలో లేకపోతే ఆ మనిషి జీవితము అగమ్య గోచరం, ఆ మనిషి ప్రయాణము గమ్యము లేని ప్రయాణం. అందుకొరకే ఒకని ఎదుట సరి అయిన మార్గము కనబడుతుంది, తన మార్గం ఒక సరి అయినదిగా ఉన్నట్లు కనబడుతుంది, తదుపరి నాశనమునకు దారితీస్తుందని వాక్యం సెలవిస్తుంది. అవునండి, బైబిల్ గ్రంథములో మనం చూసినట్లయితే న్యాయాధిపతుల గ్రంథము 21వ అధ్యాయం అండి. న్యాయాధిపతుల గ్రంథము 21వ అధ్యాయము వచన భాగము 25లో చూసినట్లయితే, ఆ దినములలో ఇశ్రాయేలీయులకు రాజు లేడు, ప్రతివాడును తన తన ఇష్టానుసారముగా ప్రవర్తించుచూ వచ్చెను. ఇశ్రాయేలీయులకు ఎవరు లేరండి? రాజు లేడు. కనుక ప్రజలు తన తన ఇష్టానుసారముగా వారు ప్రవర్తిస్తూ వచ్చారు. రాజు లేడు, పరిపాలన చేసే రాజు లేడు. కారణాన్ని బట్టి ప్రతివాడు తన తన ఇష్టానుసారముగా ప్రవర్తించుచూ వచ్చెను. చూడండి, ప్రజలు తన తన ఇష్టానుసారముగా ప్రవర్తించడానికి కారణం ఏమిటంటే దేవుని దర్శనాన్ని పొందుకొని, దేవుని ప్రత్యక్షతను పొందుకొని ప్రజలను పరిపాలన చేసే రాజు లేకపోవడం.
అవునండి, ఒక దేశానికి ఒక రాజు కావాలి. ఆ రాజు ఆ దేశ ప్రజల్ని పరిపాలించాలంటే తన ఇష్టానుసారంగా పరిపాలన చేయడం కాదు, కానీ సృష్టికర్త అయిన దేవుని యొద్ద నుండి ప్రత్యక్షతను పొందుకుని అట్టి ప్రత్యక్షతతో ప్రజలను పరిపాలన చేసే రాజు కావాలి. అలా లేకపోతే ప్రజలు ఎన్ని రూల్స్ ఉన్నా, ఎన్ని రెగ్యులేషన్స్ ఉన్నా, ఎటువంటి పరిస్థితులైనా ప్రజలు తన తన ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్నారు. అవునండి, ప్రజల ప్రవర్తన దేవునికి ఇష్టమైనదిగా ఉండాలి అంటే తప్పకుండా అక్కడ ప్రజలలో దేవుని ప్రత్యక్షత ఉండాలి, దేవుని వాక్యం ఉండాలి. ఆ వాక్యము లేకపోతే ప్రజలు తన తన ఇష్టానుసారంగా జీవిస్తారు. ఒక దేశంలోని ప్రజలకు దేవుని వాక్యము అవసరమైనది. దేశము ఎటుపోతుందో తెలియని పరిస్థితి, దేశంలో ఎటువంటి అరాచకాలు జరుగుతున్నాయో, అన్యాయాలు జరుగుతున్నాయో, కుంభకోణాలు జరుగుతున్నావో ఎవరికి అర్థం కాని పరిస్థితి. కారణం ఏమిటి అంటే ప్రజలు తన తన ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్నారు. కానీ ఒక దేశమునకి దేవుని వాక్కు కావాలి. అలాగే ఒక కుటుంబంలో కుటుంబ యజమానుడు, కుటుంబ యజమానురాలు దేవుని ప్రత్యక్షతను పొందుకొని, దేవుని వాక్యమును పొందుకొని ఆ కుటుంబాన్ని నడిపించడం వలన ఆ కుటుంబము క్షేమము కలిగి ఉంటుంది. అవునండి, నేటి కుటుంబాల్లో చాలా విలువైన వస్త్రాలు ఉన్నాయండి. నేటి కుటుంబాల్లో చాలా విలువైన వెండి బంగారు ఆభరణాలు ఉన్నాయండి. ఎంతో వెలగల ఐశ్వర్యంతో కూడినటువంటి భవనాలు కట్టుకుని ప్రజలు జీవిస్తూ ఉన్నారు. కానీ ఆ ప్రజల జీవితాల్లో తన తన ఇష్టానుసారమైన జీవిత విధానం కొనసాగుతుంది. కట్టులేక తిరుగుతున్న పరిస్థితి కనబడుతుంది. యవనస్తులైనటువంటి వారు చెడిపోతూ ఉన్నారు. యవన కాలంలో తమ జీవితాల్ని పాడు చేసుకుంటూ ఉన్నారు. యవన కాలంలో తమ ఇష్టానుసారముగా వారు నడుస్తూ ఉన్నారు. తల్లిదండ్రులు చెప్పలేకపోతూ ఉన్నారు. కారణం ఏమిటి అంటే ఆ కుటుంబాన్ని నడిపించేటటువంటి తల్లిదండ్రులే దేవుని ప్రత్యక్షతను పొందుకొని, దేవుని వాక్కును పొందుకొని ఆ కుటుంబాన్ని నడిపించుకోవాల్సిన అవసరత ఉంది. దేవుని వాక్యము ద్వారా కుటుంబాన్ని నడిపిస్తున్నప్పుడు ఆ కుటుంబము దేవుని దర్శనము కలిగిందిగా ఉంటూ ఉంది. దేవోక్తి లేని యెడల ప్రజలు కట్టులేక తిరుగుతారు. చూడండి ప్రియులారా, ఈ అంత్య దినములలో కుటుంబాల్లో మరి చూసినట్లయితే కుటుంబంలోని సభ్యులకు ఒకరికొకరికి సంబంధం లేనటువంటి పరిస్థితి.
కుమారుడు ఎక్కడికి వెళ్తున్నాడో ఇంట్లో తల్లిదండ్రులకు తెలియడం లేదు. కుమార్తె ఎక్కడికి వెళ్తుందో, ఆమె ఎప్పుడు వస్తుందో ఆ ఇంట్లో తల్లిదండ్రులకి తెలియడం లేదు. ఎక్కడికి వెళ్ళారో వాళ్ళని అడగడానికి కూడా తల్లిదండ్రులకు అధికారం లేదు. చూడండి, తమ ఇష్టానుసారమైన ప్రవర్తన కలిగి ఉంటున్నారు. తన ఇష్టానుసారంగా వారు జీవిస్తూ ఉన్నారు. కారణం ఏమిటంటే ఆ కుటుంబంలో దేవుని వాక్యం లేకపోవడం. ప్రియా సహోదరి సహోదరులారా, ఎక్కడ దేవుని వాక్యం ఉంటుందో అక్కడ క్రమం ఉంటుంది. ఎక్కడ దేవుని వాక్యం ఉంటుందో అక్కడ క్షేమం ఉంటుంది. ఎక్కడ దేవుని వాక్యం ఉంటుందో అక్కడ సమాధానం ఉంటుంది, అక్కడ సంతోషం ఉంటుంది, అక్కడ ఆనందం ఉంటుంది, అక్కడ సంతృప్తి ఉంటుంది. దేవుని సమాధానం, దేవుని సంతృప్తి, దేవుని ఆనందం ఉంటుంది. ప్రియా సహోదరి సహోదరులారా, ఈ అంత్యదినములలో నీ కుటుంబం ఎలా ఉంది? నీ కుటుంబంలో దేవుని దర్శనంతో నువ్వు నడిపిస్తూ ఉన్నావా? నీ కుటుంబాన్ని దేవుని యొక్క ప్రత్యక్షతలు పొందుకొని నీ బిడ్డలను క్రీస్తులో నడిపిస్తూ ఉన్నావా? చాలా ప్రమాదకరమైన దినాల్లో మనం జీవిస్తూ ఉన్నాం. అంత్య దినాల్లో మనం జీవిస్తూ ఉన్నాం. అపాయకరమైన కాలములు వచ్చేసినాయి. ప్రభు రాకడ అతి సమీపంగా ఉంది. నీవు నీ కుటుంబము సిద్ధపడుతున్నారా? ప్రభు కొరకు నువ్వేమైనా సిద్ధపడటానికి నీ కుటుంబం విషయమై ఎటువంటి ప్రయత్నము చేస్తూ ఉన్నావు? నీ ప్రార్థన, నీ సిద్ధపాటు ఎలా ఉంది? ప్రియా సహోదరి సహోదరులారా, నీ పిల్లల భవిష్యత్తు గురించి వాళ్ళు ఎలా గొప్ప స్థానంలో ఉండాలని నువ్వు ఆలోచిస్తున్నావేమో. వాళ్ళు గొప్ప స్థానంలో ఉండాలి, అందుకు నువ్వు ప్రణాళిక వేయాలి. అయితే వారు క్రీస్తునందు స్థిరులై ఉన్నారా లేరా? క్రీస్తునందు వారు అంటుకట్టబడి ఉన్నారా? అలా లేకపోతే వారికి ఎన్ని ఉన్నా వారి భవిష్యత్తు ఏమైపోతూ ఉంది? ప్రియా సహోదరి సహోదరులారా, ఈ అంత్య దినములలో అట్టి సిద్ధపాటుతో ప్రభు కొరకు మనము దేవుని ప్రత్యక్షతలు పొందుకొని ప్రభు కొరకు మనం సిద్ధపడాలి. మన కుటుంబాలను కట్టుకోవాల్సిన వారమై ఉన్నాం. ఈ సమయంలో అట్టి ప్రభు మన కొరకు ప్రాణం పెట్టి కల్వారి శిలువలో రక్తం కార్చిన ప్రభు ఆయన మన వైపు ప్రేమతో చూస్తూ ఉన్నాడు. ఆయన నీ కుటుంబాన్ని బాగు చేయడానికి, ఆయన నీ పిల్లల జీవితాన్ని ఆశీర్వాదకరంగా మార్చడానికి, ఆయన నీ కుటుంబాన్ని ఒక దీవెనకరమైన కుటుంబంగా చేయడానికి ప్రభు సిద్ధంగా ఉన్నాడు. అయితే ఈ సమయంలో అట్టి ప్రభువుకు సమర్పించుకోవడానికి, ఆయన ప్రత్యక్షతను పొందుకొని నేను నడిపించుకుంటాను నా కుటుంబాన్ని, నేను నడుస్తాను అనే తీర్మానంతో ప్రభు కొరకు ముందుకు సాగడానికి సిద్ధపడదామా? ప్రార్థన చేసుకుందాం. ప్రభు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, మహిమ కలిగిన ప్రభా, మీకు స్తోత్రం.
ఈ సమయంలో నీ వాక్యాన్ని నీ బిడ్డలందరినీ కూడా మీరు దర్శించండి. నీ బిడ్డలను ఆశీర్వదించి దేవోక్తితో నడిపించబడడానికి, దేవుని ప్రత్యక్షతలు పొందుకొని తమ భవిష్యత్తును కట్టుకోవడానికి క్రీస్తు యేసునందు స్థిరపరచబడిన వారై నీలో వర్ధిల్లుటకు సహాయము చేయమని యేసు క్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. God bless you all. ప్రభు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.